రాష్ట్రంలో మార్వాడీలకు సంబంధించినటువంటి వాళ్ళు అక్రమ వ్యాపారాలకు పాల్పడుతున్నారు, జిఎస్టీలు చెల్లించడం లేదు, నాసీ రకం సరుకుల్ని అమ్ముతున్నారు. అట్లాగే మొత్తం చిన్న వ్యాపారులంతా కూడా దెబ్బతీసేటటువంటి వైఖరిని కొనసాగిస్తున్నారు. అట్లాగే ఇటీవలనే ఒక దళితుడి మీద దాడి చేసి కంజాతి అని చెప్పి కులం పేరుతో దూషించినటువంటి ఘటన ఈ మార్వాడికి సంబంధించినటువంటి కొద్దిమంది గూండాలు, పెత్తందారులకు సంబంధించినటువంటి వాళ్ళు ఇలాంటి దాడికి పాల్పడ్డటువంటి ఉంది. మార్వాడీలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ ఆందోళన వివిధ రూపాల్లో కొనసాగుతున్న నేపథ్యంలో తెలంగాణ వాళ్ళను అవమానించేటటువంటి పద్ధతుల్లో కూడా మాట్లాడిన సందర్భాలు కొంతమంది మార్వాడీలకు సంబంధించిన వాళ్ళు అరాచక శక్తులు చేస్తున్నారు. తెలంగాణ వాళ్ళు తాగి పడుకుంటారని చెప్పి అవమానించేటట్టుగా, కులం పేరుతో అవమానించేటట్టుగా, అట్లాగే పెత్తందారిని ధోరణితోన వ్యవహరించేటటువంటి వైఖరిని కొనసాగిస్తున్నారు. ఇలాంటి ఘటనకు పాల్పడేటువంటి వాళ్ళ మీద పోలీసులకు కేసు నమోదు చేసినా చట్టపరంగా అరెస్ట్ చేయకుండా, చట్టపరంగా చర్యలు తీసుకోకుండా ఉండడం వల్ల ఇలాంటి పరిస్థితి మరింత ఉధృతం అవుతుంది. దీన్ని వ్యతిరేకిస్తూ ఆందోళన చేస్తున్నటువంటి నాయకుల మీద శ్యామ్ గాని, పృథ్వీరాజన్ గాని, అట్లాగే రామును, ఇతర నాయకుల్ని అరెస్టులు చేసి ఆ రకంగా దీన్ని అణిచివేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ వైఖరి సరైంది కాదు, అలాంటి ధోరణి సరైంది కాదు. ఎవరైనా సరే, ఏ సామాజిక తరగతి అయినా ఇలాంటి పెత్తందారిని ధోరణితో కానీ, కులం పేరుతో అవమానించేటటువంటిది కానీ, అక్రమాలకు పాల్పడేటటువంటి వ్యవహారాలు అన్నింటిని కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో మార్వాడీలు గో బ్యాక్ అనేటటువంటి నినాదం కూడా ఈరోజు ఇలాంటి నేపథ్యంలోనే ఈ తెలంగాణ కల్చర్ని, తెలంగాణ ప్రజల్ని, అట్లాగే సామాజిక తరగతుల్ని అవమానించే దాడులకు పాల్పడుతున్నారు కొంతమంది మార్వాడీలో ఉన్న పెత్తందారులు అనేటటువంటి దాంట్లో భాగంగా మార్వాడీలు గో బ్యాక్ అనేటటువంటి నినాదం కూడా ముందుకు వస్తుంది. దేశంలో మన రాజ్యాంగం ప్రకారం ఎవరు ఎక్కడైనా వ్యాపారాలు చేసుకోవచ్చు, ఎవరు ఎక్కడైనా పనులు చేసుకొని బ్రతకొచ్చు. దానికి ఎలాంటి అభ్యంతరం పెట్టడం అనేటటువంటిది సరైనటువంటిది కాదు. అయితే అదే సందర్భంలో ప్రజల మీద ఇలాంటి దాడులు, దౌర్జన్యాలకు పాల్పడితే చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి సమస్యల పట్ల నిర్దిష్టంగా వ్యవహరించాలా. అట్లాగే ఎలాంటి ఘటన జరిగినా వాటి మీద వెంటనే యాక్షన్ తీసుకొని వీటిని అరికట్టేందుకు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆందోళన చేసేటటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి నిర్బంధించి ఆ రకంగా చేస్తే అది మరింత ఉధృతంగా పోయేటటువంటి అవకాశం ఉంది. అట్లాగే ఈ ఘటనను బీజేపీ వాళ్ళు మరింత రెచ్చగొట్టి మతోన్మాద భావాల్ని రెచ్చగొట్టేటటువంటి వైఖరిలో బండి సంజయ్ గాని, అట్లాగే రాజా సింగ్ గాని, అట్లాగే వాళ్ళ నాయకురాలు ఈ రూపంలో మాట్లాడుతూ వీటన్నిటిని కూడా మతాల మధ్య ఘర్షణ సృష్టించేటటువంటి వైఖరిని వాళ్ళు రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి మత ఘర్షణ సృష్టించడం అనేటటువంటిది బీజేపీకి వెన్నతో పెట్టిన విద్య. తెలంగాణలో కూడా అలాంటి వాటిని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విషయాల పట్ల కూడా ఆందోళన చేస్తున్నటువంటి వాళ్ళు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకే ఇప్పటికైనా మార్వాడీస్లో ఉండే కొద్దిమంది పెత్తందారులు ఇలాంటి దాడులు దౌర్జన్యాలకు పాల్పడ్డటువంటి వాళ్ళ మీద, కులం పేరుతో అవమానించినటువంటి వాళ్ళని, ప్రజలను అవమానించినటువంటి వాళ్ళను చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. ఆ రకంగా ఈ సమస్య మీద ప్రభుత్వం స్పందించకపోతే ఇలాంటివన్నీ మరింత మరో రూపానికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నారు.